కాకపోతే మనకి డిజైన్ డిఫరెంట్ ఉంటుంది. ఇది కూడా బనారసీ శారీ అన్నమాట. ఇది డార్క్ గ్రీన్, ఇది ప్యారెట్ గ్రీన్లో వస్తుంది మనకి. సేమ్ ఇది కూడా అంతే పడుతుంది మనకి, థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. Thousand rupees free shipping. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మీకు వచ్చేసి ఇప్పుడు దాకా బనారసీ శారీస్ చూసారు కదా, ఇప్పుడు ఫుల్ హెవీ శారీ గ్రీన్ కలర్లోనే చూపిస్తున్నాను చూడండి. మిర్రర్ వర్క్స్తో వస్తుంది, గోల్డెన్ జరీ బార్డర్లో ఉంటుందన్నమాట. ఇది మీకు కంప్లీట్గా ఫుల్ ఫుల్ డిజైనర్గా ఉంటుందన్నమాట. ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ ఇది. ఒకసారి చెక్ చేయండి, చూపిస్తాను శారీ మొత్తము. ఇది ఒకసారి చెక్ చేయండి. ఫుల్ మిర్రర్ వర్క్లో వస్తుంది, స్టోన్ వర్క్లో వస్తుంది, ఫుల్ పార్టీ వేర్. చెక్ చేయండి శారీ మొత్తము. ఓన్లీ ఆఫర్ ప్రైస్ ఇది ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఓన్లీ దసరా ఆఫర్స్ కింద మేము ప్రొవైడ్ చేస్తున్నాం ఎస్ఎన్జే కలెక్షన్స్ నుంచి. మీకు ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది.
తెలుగు.
Just eight hundred rupees free shipping అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, సేమ్ ఎంబ్రాయిడరీ వర్క్లో వస్తుంది. విత్ గోల్డెన్ స్టోన్ వర్క్తో ఎంబ్రాయిడరీ ఉంటుందన్నమాట. ఇది మీకు వచ్చేసి ఫ్లవర్ డిజైన్లో ఫ్లోరల్గా ఉంటుంది. ఆల్ ఓవర్ the sari ఇలా బుట్టా వర్క్లో ఉంటుందన్నమాట. ఇది మీకు వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుందండి. నైన్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. సేమ్ ఇది హెవీ పార్టీ వేర్ స్టైల్లో శారీ అనమాట. సేమ్ ఇది కూడా ఇలానే ఉంటుంది. నైన్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఒకసారి శారీ మొత్తం చెక్ చేసుకోండి. నైన్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది.
కోరుకుంటుంది.